కదా? సూపర్ సూపర్ సాంగ్స్ నేర్చుకుంటున్నాం మనం, మంచి లెసన్స్ వింటున్నాం కదా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
మంచి sbs లో మనం ఉన్నాం కదా, అవునా కదా? కదా మీకు చిన్న స్టోరీ చెప్పనా నేను, వింటారా? ఎంతమందికి స్టోరీస్ ఇష్టం? మరి స్టోరీ వినాలంటే ఏం చేయాలి? స్టోరీ వినాలంటే ఏం చేయాలిరా? సైలెంట్ కూర్చోవాలి. అక్క సలోమక్క, వాలంటరీ అక్కలు, మీరందరూ అబ్జర్వ్ చేయండి. వీళ్ళల్లో ఎవరైతే సైలెంట్గా స్టోరీ వింటారో స్తుతి ఆరాధన అయిపోయిన తర్వాత వాళ్ళు మాత్రమే గేమ్ ఆడతారు, ఓకేనా? ఎవరైతే సైలెంట్గా ఉంటారో వాళ్ళ పేర్లు అక్క వాళ్ళు నోట్ చేసుకుంటారు. దీని తర్వాత గేమ్ ఉంటుంది కదా, ఆ సైలెంట్గా ఉన్న వాళ్ళ పేర్లు అయితేనే ఎవరైతే రాస్తారో వాళ్ళే వచ్చి గేమ్ ఆడతారు, ఓకేనా? విందామా? ఒక రాజుగారు ఉన్నారంట్రా. రాజుగారికి ఏముంటాయి?
వజ్రాలు వైడూర్యాలు.
పెద్ద కోట ఉంటుంది కదా, పెద్ద కోట ఉంటుంది కదా, పెద్ద ఇల్లు ఉంటుంది రాజుగారికి కదా. రాజుగారి దగ్గర మంచి మంచి బట్టలు ఉంటాయి, చాలామంది పని వాళ్ళు ఉంటారు. రాజుగారి దగ్గర చాలా బంగారం ఉంటుంది కదా, అవునా కదా? అవునా కదా, ఉంటుంది. ఆ రాజుగారి బంగ్లా ఎదురు ఒక అడుక్కునే ఆయన ఉన్నాడంట్రా. ఎవరున్నారు? ఒక అడుక్కునే ఆయన ఉండి రోజు అంట ఆ రాజుగారి బంగ్లా వైపు చూసి, అసలు ఈ దేవుడికి అసలు న్యాయమే లేదు, ఆ రాజుగాడికేమో ఎంత పెద్ద డాబా ఇచ్చాడు, ఆ రాజుగాడికేమో పెద్ద పెద్ద గదులున్న ఇల్లు ఇచ్చాడు, రాజుగాడికేమో మంచి మంచి వస్త్రాలు, ఆ రాజుగాడికేమో మంచి భోజనం, నేనేమో రోజు ఈ చినిగిపోయిన బట్టలు వేసుకుని ఈ రాజుగాడి ఎదురు ఇంటి ఎదురు కూర్చొని అడుక్కుంటా ఉన్నాను, నాకు ఈ చిల్లు పోచే తప్ప నువ్వేం ఇవ్వలేదు దేవుడా అని చెప్పి రోజు దేవుణ్ణి తిడతాడంట్రా. ఎవరిని తిడతాడు? రోజు తిడుతున్నాడు. రోజు తిట్టినట్టే ఒకరోజు తిడతా ఉన్నాడంట. ఆ రాజుగాడికేమో అది ఇచ్చావు, నాకేమో ఇది ఇచ్చావు, రాజుగాడినేమో అంత పెద్ద ఇంట్లో ఉంచావు, నన్నేమో రోడ్డు మీద ఉంచావు, ఇలా తిట్టుకుంటా ఉంటే ఒకరోజు అంట రాజుగారు ఊరక ప్రజలందరూ ఎలా ఉన్నారని మారు వేషంలో బయటకు వచ్చారంట. రాజుగారు బయటకు వచ్చి అలా తిరుగుతూ ఉంటే ఈ అడుక్కునేవాడు ఎవరిని తిడుతున్నాడు? రాజుగారినే తిడుతున్నాడు. ఎవరిని తిడుతున్నాడు? రాజుగారినే తిడుతున్నాడంట. రాజుగాడు రాజుగాడు రాజుగాడికైతే నువ్వు అది ఇచ్చావు ఇది ఇచ్చావు, నాకేమో ఈ చిల్లు బొచ్చి ఇచ్చావు అని తిట్టుకుంటే ఆ రాజుగారంట ఈ అడుక్కుని ఆయన పక్కకు వచ్చి, ఏంటి పెద్ద ఆయన ఎవరిని తిడుతున్నావు నువ్వు అని అడిగాడంట. అడిగితే ఏముందయ్యా ఆ రాజుగాడినే, ఎందుకంటే అసలు దేవుడికి న్యాయమే లేదు, రాజుగాడికేమో అంత పెద్ద ఇల్లు వస్త్రాలు పనులు అన్నీ ఇచ్చాడు, నాకేమో ఈ చిల్లు పోచి ఇచ్చాడు, చినిగిపోయిన బట్టలు ఇచ్చాడు, ఇల్లు లేదు ఏం లేదు, ఈ చెట్టు కింద ఉన్నాను నేను అని చెప్పి తిడుతుంటే, అవునా పెద్ద ఆయన, సరే ఒక పని చెయ్యి, నేను నీకు కూడా పెద్ద ఇల్లు వచ్చే మార్గం చెప్తాను, చాలామంది పనోళ్ళు వచ్చే మార్గం చెప్తాను, నీకు కూడా బోలెడన్ని బట్టలు కొనుక్కునే మార్గం చెప్తానంటే మా నాయన ఎంత మంచోడివి చెప్పయ్యా అన్నాడు. అంటే పెద్దాయన ఓ పని చెయ్యి, నీకు రెండు కళ్ళు ఉన్నాయి కదా, ఆ రెండు కళ్ళు ఇచ్చేసేయి, ఒక్కో కన్నుకు రెండు లక్షలు చొప్పున నాలుగు లక్షలు ఇస్తాను నీకు అన్నాడంట. ఎన్ని అన్నాడు? నాలుగు లక్షలు ఇస్తాను పెద్దాయన, నీకు గుండె ఉంది కదా, ఆ గుండె ఇచ్చేయి, ఆ గుండెకి కూడా నాలుగు లక్షలు ఇస్తా అన్నాడంట. ఇప్పుడు రెండు కళ్ళకి ఎన్ని లక్షలు? నాలుగు లక్షలు. గుండెకి ఎనిమిది లక్షలు. ఇంకా లివరు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇచ్చేసేయి. నీ చేతులకు ఒక రెండు లక్షలు ఇస్తాను, కాళ్ళకు రెండు లక్షలు ఇస్తాను, మొత్తం ఒక ఇరవై లక్షలు దాకా ఇస్తాను పెద్ద ఆయన, అవన్నీ నాకు ఇచ్చేయి. నువ్వు ఆ ఇరవై లక్షలు పెట్టి పెద్ద ఇల్లు కట్టుకో, బోల్డ్ అని వస్త్రాలు కట్టుకో అంటే అడుక్కున్న ఆయన పైనుంచి కిందకట్టు చూసాయంట. భలే ఓళ్ళలాగున్నావే, ఏంది పెద్ద ఇల్లు కట్టుకోవడం కోసం నా రెండు కళ్ళు ఇచ్చేయాలా, నా గుండె ఇచ్చేయాలా, నా లివర్ ఇచ్చేయాలా, కాళ్ళు ఇచ్చేయాలా, చేతులు ఇచ్చేయాలా, భలే ఓళ్ళలాగున్నావులే పోయా పో అన్నాడంట. ఏమన్నాడు అంటే చూసారా ఎంత విలువైన ఆర్గన్స్ మన దగ్గర ఉన్నాయో కదా కదా. దేవుడు మనకిచ్చిన కళ్ళు చాలా విలువైనవి, మనలో ఉంచిన గుండె చాలా విలువైంది, మన కిడ్నీలు చాలా విలువైనవి, మన లివర్ చాలా విలువైంది, మనకిచ్చిన కాళ్ళు చేతులు అన్నీ కూడా చాలా విలువైనవి. ఇన్ని విలువైనవి నీ దగ్గర ఉన్నాయి కదా పెద్దాయనా, ఇంకా ఏదో లేదని ఎందుకు దేవుణ్ణి తిడుతున్నావు అని అడిగాడంట రాజుగారు. ఏమన్నాడు? బంగ్లాలు ఇవన్నీ ఏమో కానీ నీ దగ్గరే బోలెడన్ని విలువైన వస్తువులు ఉన్నాయి, అవన్నీ నీకు దేవుడిచ్చినందుకు నువ్వు దేవుణ్ణి రోజు ఏం చేయాలి? స్తుతించాలి. అలా స్తుతించకుండా నాకు అలా లేవే ఇలా లేవే అని రోజు దేవుణ్ణి నువ్వేం చేస్తున్నావు? తిట్టుకుంటున్నావు పెద్ద అయినా. మరి కళ్ళు లేని వాళ్ళ పరిస్థితి ఏంది, కాళ్ళు లేని పరిస్థితి ఏంది చెప్పు అని చెప్పి అడుగుతుంటే ఆ ముసలాయనకి ఇంకా నోట మాట రాలేదంట. అప్పుడు అనుకున్నాడంట, దేవుడా రాజుగారిలాగా నాకు పెద్ద ఇల్లు ఇవ్వకపోయినా పర్వాలేదు, నాకు చూడటానికి రెండు కళ్ళు ఇచ్చావు చాలు, రాజుగారిలాగా మంచి మంచి వస్త్రాలు నాకు ఇయ్యపోయినా పర్వాలేదు, నాకు మంచి దేహాన్ని ఇచ్చావు చాలు, నాకు బంగారం గారం వేసుకోవడానికి ఏం ఇవ్వకపోయినా పర్లేదు, నాకు మంచి కాళ్ళు చేతులు ఇచ్చావు చాలు దేవుడా అని దేవుడికి అప్పుడు thanks చెప్పాడంట పిల్లలు. ఏం చేశాడు? అప్పుడు దాకా దేవుని తిట్టుకున్నాడు, కానీ అప్పుడు ఏం చేశాడంటే నిజంగా నాలో నువ్వు నియమించిన మొత్తం కూడా ఎంతో విలువైనవి అని, అవి లేని వాళ్ళని చూసి నేను అసూయపడుతున్నాను అని చెప్పి ఆ రోజు నుంచి దేవుడిని ఏం చేశాడంటే తిట్టుకోవడం మానేసి స్తుతించాడంట. ఎవరు? ఎవరు స్తుతించింది? రాజుగారా? ఎవరు? భిక్షగాడు. అర్థమైందా? ఈరోజు మనం కూడా ఏం చేయాలంటే, మా ఫ్రెండ్కి అది ఉంది నాకు ఇది లేదు, అర్థమైందా? ఇప్పుడు ఇందాక పాట పాడారుగా, మా ఫ్రెండ్ ఎత్తుకున్నాడు, మా ఫ్రెండ్ తెల్లగున్నాడు, నేను నల్లగున్నాను, పొట్టిగున్నాను, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో బోలెడన్ని టీవీలు ఉన్నాయి పెద్ద పెద్ద, వాడి మంచి మంచి బట్టలు వేసుకొస్తాడు. ఇవన్నీ మనం ఏం అనుకోకూడదు. కానీ దేవుడు మనకిచ్చిన వాటిని బట్టే మనం ఏం చేయాలి? దేవుణ్ణి స్తుతించాలి. స్తుతిద్దామా?